నేను డాక్టర్ని రిక్వెస్ట్ చేశాను, ఈ రోజు కాదు నేను రేపు మార్నింగ్ అయితే డెలివరీ చేయించుకుంటానని. సరే అని అయితే అన్నారు. అన్నాక మా అమ్మ వాళ్ళకైతే కాల్ చేసి ఇట్లా నాకు రేపు మార్నింగ్ డెలివరీ అర్జెంటుగా ఇప్పుడైతే జాయిన్ అయిపోమంటున్నారు, నన్ను మానిటర్ చేయాలంట, పెయిన్స్ ఎలా వస్తున్నాయి, బేబీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ అని మా డాడీకి అయితే చెప్పాను కాల్ చేసి. మా డాడీకి అయితే ఆ రోజు మధ్యాహ్నం డ్యూటీ, సరే రేపు మార్నింగ్ కదా అని చెప్పి మా డాడీ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారంటే నేను డ్యూటీకి స్టార్ట్ అయిపోయిన తర్వాత చెప్పాను 2 తర్వాత, అదేంటి ఇప్పటివరకు నువ్వు నాకు చెప్పలేదు, నీకు పెయిన్స్ వస్తుందో చెప్పలేదు ఏంటి అంటే, ఎప్పుడు చెప్పే పెయిన్సే కదా ఏముండదులే అని నేను అనుకున్నాను డాడీ అంటే సరేలే అని అయితే అన్నారు. ఇంక మా అమ్మ అయితే నాకు గోరింటాకు పంపించింది, జున్ను చేసి పంపించింది అని చెప్పాను కదా. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. డాక్టర్ చెప్పాము ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి ఫుడ్ తినేసి లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని వస్తామని చెప్పాము. సరే అని అయితే అన్నారు. ఇంక ఇంటికి వెళ్ళిపోయినాక నేనైతే పడుకున్నాను. పడుకొని అన్నం తినేసి నేను గోరింటాకు పెట్టుకుంటాను అన్నాను అనమాట. అప్పుడు మా ఆయన ఎక్స్ప్రెషన్స్ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి, కానీ ఇంకేం అనలేక సరే పెట్టుకో అని అన్నారు. ఎవరైనా సరే hospital లో జాయిన్ అవ్వు, నీకు పెయిన్స్ వస్తున్నాయి అంటే ఎవరైనా గోరింటాకు పెట్టుకుంటారు, నేను పెట్టుకుంటాను, నేను అదొక విచిత్రమైన మనిషిని.